పదార్థాలకి, డ్రగ్స్కి దూరంగా ఉండండి. పొరపాటున కూడా అలవాటు చేసుకోవద్దు.
Hey Bila, you change, you change Bila, నువ్వు మారిపోయావు.
పొరపాటున కూడా అవి అలవాటు చేసుకుంటే జీవితాలు నాశనం అవుతాయి. నేను జీవితంలో ఎన్నడూ సిగరెట్ కూడా తాగని సిగరెట్ కూడా తాగని వ్యక్తి.
నవ్వుతున్నావా? నా పంచి ఎలాగుండో తెలుసా? అది లైవ్ అయిపోతుంది.
ఏమిటది? గుడుంబ మూవీస్ వారి గుడి వెనక నా స్వామి.
ఇక మొదలెడదామా?
వాళ్ళతో పాటు డ్రగ్స్ కూడా తీసుకున్నావు తీసుకున్నావు కాబట్టి డ్రగ్స్ కేసు ఇప్పటివరకు నువ్వు కాపాడుతున్నావు. అది అందరికీ తెలిసిన విషయమే. రేవంత్ రెడ్డి వాదించినట్టు నిన్ను నువ్వు నార్కోటిక్ టెస్ట్ కి సిద్ధం అయితే ఎప్పుడో బయటపడేది, నువ్వు సిద్ధం కాదు, అందుకే బయటపడట్లా. నువ్వు తీసుకున్నావు, you are a druggist.
వేసేసాడు, బాగా వేసేసాడు.